కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచే ఆర్జీవీ Pushpa two చూసిన తర్వాత ఎలా స్పందించారంటే, భారతీయ సినిమాలో పదునైన పాత్రలు చాలా అరుదుగా వస్తాయని, పుష్పరాజ్ లాంటి పాత్రలో నటించి ఆకట్టుకోవడం అంత సామాన్యమైన విషయం కాదని దర్శకుడు Ram Gopal Varma అన్నారు. అల్లు అర్జున్ కథానాయకుడిగా సుకుమార్ దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం అల్లు అర్జున్ నటనపై తన అభిప్రాయాన్ని ఎక్స్ వేదికగా పంచుకున్నారు. ఒక స్టార్ హీరో తన ఇమేజ్ను కూడా పక్కన పెట్టి ఇలాంటి పాత్రలో నటించడం అరుదని అభిప్రాయపడ్డారు. ప్రపంచంలో పుష్ప లాంటి పాత్ర ఉంటుందని ఒక సగటు ప్రేక్షకుడిగా నాకు అనిపించింది. కమర్షియల్ హంగులున్న సినిమాల్లో నిజంగా అలాంటి పాత్రను చూపించడం అంత సులభమైన విషయం కాదు. పుష్ప పాత్ర అనేది అనేక వైరుధ్యాలతో కూడుకున్నది. అమాయకత్వం, ఎదుటివారిని మోసం చేసే తెలివితేటలు, తారాస్థాయిలో ఉండే అహం, ఇలా అన్ని కలగలిపి ఉంటాయి. వైకల్యం కలిగిన ఓ వ్యక్తి సూపర్ యాక్షన్ హీరో అవుతాడని ఎప్పుడూ నమ్మలేదు. ఎందుకంటే సూపర్ హీరోకు ఉండే నిర్వచనం వేరు. దాని ప్రకారం సూపర్ హీరో అన్నిట్లోనూ పర్ఫెక్ట్ గా ఉండాలి. కానీ పుష్ప క్యారెక్టర్లో నటించిన అల్లు అర్జున్ సూపర్ హీరోకు సరికొత్త నిర్వచనం ఇచ్చారు. మునుపెన్నడూ చూడని బాడీ లాంగ్వేజ్, ఎమోషన్స్ ఆ పాత్రకు మరింత బలాన్ని చేకూర్చాయి. సినిమా చరిత్రలో ప్రేక్షకుల మదిలో దశాబ్దాల పాటు పుష్పరాజ్ పాత్ర ఒక ఉదాహరణగా నిలిచిపోతుంది. తన పాత్రకు సంబంధించిన కొన్ని సన్నివేశాల్లో అల్లు అర్జున్ జీవించాడు. సీఎం తనతో ఫోటో దిగడానికి ఆసక్తి చూపించినప్పుడు తన అహాన్ని చంపుకొని బన్వర్ సింగ్ కు సారీ చెప్పాల్సి వచ్చినప్పుడు విపరీతంగా మద్యం తాగడం వంటి ఎమోషనల్ సన్నివేశాల ద్వారా అల్లు అర్జున్ ఆ పాత్రకు ప్రాణం పోశారు. కేవలం అతడి హావభావాలే కాదు, బలమైన భావోద్వేగాలు ప్రేక్షకుల్ని కనెక్ట్ అవుతాయి. ఈ విషయాన్ని చెప్పినందుకు క్షమించండి, కానీ Pushpa two ఈ జర్నీని ఆస్వాదించాక ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. పుష్పరాజ్ పాత్ర ముందు అల్లు అర్జున్ కూడా తక్కువే అనిపించాడని Ram Gopal Varma చెప్పుకొచ్చారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.